ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. సామాన్య కాలంలో 2వ ఆదివారం. ఇదిగో లోక పాపములను పరిహరించు దేవుని గొర్రెపిల్ల. యోహాను సువార్త మొదటి అధ్యాయం 29వ వచనం. సోదరులారా, బాప్తిస్మ యోహాను యేసుక్రీస్తును లోకానికి ఎలా పరిచయం చేస్తున్నాడో చూసారా? ఇదిగో లోక పాపములను పరిహరించు దేవుని గొర్రెపిల్ల అని. రక్షణ చరిత్రలో దేవుని గొర్రెపిల్లకు గొప్ప స్థానం ఉంది. లోకరక్షణ, మానవ పాప పరిహారం దేవుని ప్రణాళికలో ప్రధాన స్థానాన్ని ఆక్రమిస్తాయి. ఆ ప్రధాన స్థానానికి కేంద్ర బిందువు దేవుని గొర్రెపిల్ల అండి. కారణం, దేవుని గొర్రెపిల్ల తన స్వీయ బలిదానం ద్వారా మానవ పాప పరిహారం చేసి లోకానికి రక్షణ ప్రసాదించారు. నశిస్తూ ఉన్న, మరణిస్తూ ఉన్న మానవునికి ప్రాణం పోశారు. ఈ దేవుని గొర్రెపిల్ల ఎవరు? యూదా వంశంలో దావీదు గోత్రంలో జన్మించిన యేసుక్రీస్తే దేవుని గొర్రెపిల్ల. గొర్రెల కాపరి అయిన దావీదు కుమారుడు అని పిలువబడిన యేసుక్రీస్తే దేవుని గొర్రెపిల్ల. అయితే ఇక్కడ ఆశ్చర్యకరము, అద్భుతమైన సంగతి ఏంటంటే, ఆ గొర్రెపిల్లే గొర్రెల కాపరి కూడా. గొర్రెపిల్ల గొర్రెల కాపరి అవడం నిజంగా విస్మయం గొలిపే విశేషం అండి. అయితే అద్భుతం ఏంటంటే, ఈ గొర్రెల కాపరి సామాన్యమైన కాపరి కాడు. ఈ గొర్రెల కాపరి తన గొర్రెల కోసం ప్రాణాలు బలిగా ఇచ్చిన మంచి కాపరి. సోదరులారా, మరి మనం ఆ దేవుని గొర్రెపిల్లను మన కాపరిగా అంగీకరిస్తున్నామా? ఆయన మందకు చెందిన వారిగా జీవిస్తున్నామా? ఆయన స్వరాన్ని విని ఆయనను వెంబడిస్తున్నామా? ఒకసారి మన జీవితాలను పరిశీలించి చూచుకుందాం. సోదరులారా, ఆ రోజు బాప్తిస్మ యోహాను ఇదిగో లోక పాపములు పరిహరించు దేవుని గొర్రెపిల్ల అనడం అది ఒక ప్రకటన మాత్రమే కాదండి. అది అతడు యేసుక్రీస్తుకు ఇచ్చే సాక్ష్యం. నజరేయుడైన యేసు ఎవరో వ్యక్తిగతంగా తెలుసుకొని లోకం ఎదుట యోహాను ఇస్తున్న సాక్ష్యం అది. నీవు ఎవరిపై పవిత్రాత్మ దిగివచ్చి ఉండుటను చూచెదవో ఆయనే పవిత్రాత్మతో బప్తిస్మం ఇచ్చువాడు అని దేవుడు తనతో చెప్పాడు అని యోహాను అంటాడు.
అంటే యేసే లోకరక్షకుడు అన్న సత్యాన్ని సాక్షాత్తు దేవుడే ఒక సంకేతం ద్వారా యోహానుకు తెలియచేశాడు. ఇక దేవుడిచ్చిన ఆ సంకేతాన్ని బట్టి యోహాను నజరేయుడైన యేసును రక్షకునిగా, దేవుని గొర్రెపిల్లగా గుర్తించాడు. తాను యేసుకు బాప్తిస్మం ఇచ్చిన సమయంలో నదీ జలముల నుండి, యోర్దాన్ నది నుండి యేసు ఒడ్డునకు వచ్చినప్పుడు ఆయనపై పవిత్రాత్మ పావురూపంలో దిగివచ్చుట చూచి యేసే దేవుని గొర్రెపిల్ల, లోక రక్షకుడు అని యోహాను గుర్తించాడండి. ఇక ఆ సత్యాన్ని లోకం ఎదుట ప్రకటిస్తూ, ఇదిగో ఈయన లోక పాపలను పరిహరించి దేవుని గొర్రెపిల్ల అని అతడు సాక్ష్యమిస్తున్నాడు. సోదరులారా, యోహాను వలె దేవునికి లోబడి జీవించేవాళ్ళు యేసును తమ రక్షకునిగా గుర్తిస్తారు. ఆయన వ్యక్తిగతంగా కలుసుకున్న వాళ్ళు యేసుకు తమ జీవితాల్లో సాక్ష్యం ఇస్తారు. మన సంగతి ఏంటి? దేవుడు మనకు ఇస్తున్న గుర్తులను బట్టి, దేవుని వాక్యం మనకు ఇస్తున్న గుర్తులను బట్టి యేసు నజరేతు యేసు మన రక్షకుడు అని మనం గుర్తిస్తున్నామా? ఆయనే రక్షకుడు అని సాక్ష్యం పలుకుతున్నామా? ఆయన్ని లోకం ఎదుట ప్రకటిస్తున్నామా? జీవితాలను పరిశీలించుకోవాలి. మన జీవితాల్లో దేవుని గొర్రెపిల్లకు ఉన్న స్థానాన్ని గురించి ఈరోజు మనం కొంచెం తెలుసుకోవాలి. దేవుని గొర్రెపిల్ల అయిన క్రీస్తు మన జీవితాల్లో ఎంతగా పెనవేసుకుని పోయారంటే, ప్రతిరోజు ఆయన బలిలో మనం పాల్గొంటూ ఉన్నప్పుడు, ప్రతి దివ్య పూజా బలిలో లోక పాపములు పరిహరించు దేవుని గొర్రెపిల్ల అయిన యేసువా మా మీద దయగా నుండండి అని మనం చెప్తూ ఉన్నాం. క్రైస్తవుని జీవితంలో దేవుని గొర్రెపిల్ల అయిన యేసుకు ఉన్న స్థానం ఇటువంటిది. మరి ఈరోజు బాప్తిస్మ యోహాను యేసుక్రీస్తును మనకు చూపిస్తూ ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని మనకు ఎందుకు చెప్తున్నాడో మనం గ్రహిస్తూ ఉన్నామా? దేవుని గొర్రెపిల్ల అయిన క్రీస్తుకు మన జీవితాల్లో ఉండాల్సిన ఆ గొప్ప స్థానాన్ని గుర్తు చేయడానికని, ఆయన తప్ప మరొక రక్షకుడు లేడని చెప్పడానికని యోహాను ఈ మాటలు ఈరోజు మనతో చెప్తున్నాడు. ఇది మనం గ్రహించాలి. కాబట్టి ఈరోజు ఈ అద్భుతమైన, ప్రధానమైన, ప్రాముఖ్యమైన అంశాన్ని గురించి కొంచెం ధ్యానం చేద్దాం. సోదరులారా, బాప్తిస్మ యోహానుకు దేవుని గొర్రె పిల్లలో ఉన్న 4 దైవిక లక్షణాలు యేసుక్రీస్తులో కనిపించాయండి. వాటిని బట్టే యోహాను యేసుక్రీస్తును దేవుని గొర్రెపిల్లగా గుర్తించాడు. ఆ 4 లక్షణాలు ఏంటో మనం ఇప్పుడు కొంచెం వివరంగా ధ్యానం చేద్దాం. దేవుని గొర్రెపిల్ల మొదటి లక్షణం పాస్కా గొర్రెపిల్ల. సోదరులారా గమనించండి, యోహానుకు యేసుక్రీస్తు పాస్కా గొర్రెపిల్ల వలె కనిపించాడు. Jesus appeared to John as the Passover lamb, Paschal lamb.
పాత నిబంధనలో జరిగిన సంఘటన మనకు తెలుసు. ఇస్రాయేల్ ప్రజలు 430 ఏళ్లు ఐగుప్తు దేశంలో బానిసత్వంలో మగ్గిపోయారు. దేవుడు వాళ్ళను ఆ బానిస నుండి విమోచించాలనుకున్నప్పుడు ఐగుప్తీయుల తొలిచూలు మగపిల్లలను హతమార్చి ఇశ్రాయేల్ని రక్షించుకున్నారు. అందుకు ఆయన వాడుకున్న సాధనం పాస్కా గొర్రెపిల్ల, పాసోవర్ ల్యాంబ్. నిర్గమకాండం 12వ అధ్యాయంలో ఈ ఉదంతం మనం చదువుతాం. దేవుడు ఇస్రాయేల్ ప్రజలతో అంటారు, ఎటువంటి అశుద్ధము లేని ఏడాది పోతు మేకపిల్లను కానీ గొర్రెపిల్లను కానీ ఎంచుకొని దానిని వధించి దాని రక్తాన్ని మీ ఇండ్ల గుమ్మముల నిలువు కమ్మీల మీద అడ్డు కమ్మీల మీద పూయండి. ఆ మాంసాన్ని నిప్పుల్లో కాల్చి పొంగని రొట్టెలతో చేదు మొక్క కూరలతో తినండి అన్నారు. ఇక ఆ రాత్రి ఏం జరిగిందో మనకు తెలుసు. దేవుడు ఐగుప్తు దేశవాసులను దండించడానికి వచ్చినప్పుడు పాస్కా గొర్రెపిల్ల రక్తం పూయబడిన ఇళ్లల్లోని ఇస్రాయేల్ ప్రజలకు ఏ హాని చేయకుండా ఆ గృహాలను దాటి వెళ్ళారు. God passed over those houses. కానీ గొర్రెపిల్ల రక్తం పూయని ఐగుప్తు వాసుల ఇళ్లల్లో ఉన్న తొలిచూలు మగపిల్లలను చంపారు. సోదరులారా, దీని అంతరార్థం ఏంటి? గొర్రెపిల్ల రక్తం పూయబడిన ఇండ్లు దేవుని బిడ్డల నివాసాలు అనడానికి గుర్తుగా ఉన్నాయి. ఆ పాస్కా గొర్రెపిల్ల రక్తం ఇస్రాయేల్ ప్రజలను మృత్యు నుండి కాపాడింది. ఆ పాస్కా గొర్రెపిల్ల యేసుక్రీస్తుకు సూచనగా ఉంది. యేసుక్రీస్తు కార్చిన రక్తం మనలను మృత్యు నుండి విమోచించింది. ఇస్రాయేల్ ప్రజలు పాస్కా గొర్రెపిల్ల రక్తాన్ని తమ ఇంటి గుమ్మాల నిలువు కమ్మీల మీద అడ్డు కమ్మీల మీద పూయడం వలన మృత్యు నుండి తప్పించుకున్నారు. సోదరులారా, ఇక్కడ అద్భుతం చూడండి. రక్తాన్ని నిలువు కమ్మీల మీద అడ్డు కమ్మీల మీద పూసినప్పుడు అక్కడ శిలువ ఆకారం వస్తుంది. ఆ ఆకారంలో లోక పాప పరిహారం కోసం శిలువలో బలిగా వ్రేలాడిన యేసు కనిపిస్తున్నాడు. ఆ ఆకారం యేసుకు గుర్తుగా ఉంది. పాస్కా గొర్రెపిల్ల అయిన యేసు గుర్తుగా ఉంది. అంటే యేసుక్రీస్తు శిలువలో కార్చిన రక్తమే ఈ లోకాన్ని మృత్యువు నుండి రక్షించింది. అందుకే నిష్కళంకమైన గొర్రెపిల్ల వంటి అమూల్యమగు క్రీస్తు రక్తము చేత మీరు విముక్తి కావింపబడితిరి అని పేతురు మహాశయుడు అంటారు తన మొదటి లేఖ మొదటి అధ్యాయం 19 వచనంలో. పౌలు మహాశయుడు కూడా యేసుక్రీస్తు పాస్కా గొర్రె పిల్లవలే బలి చేయబడిను అన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 5వ అధ్యాయం 7వ వచనం. సోదరులారా, ప్రేమపూరితమైన దేవుని గొర్రె పిల్ల బలి మనకు ప్రాణం పోసింది. పాస్కా గొర్రె పిల్ల రక్తం మనలను రక్షించింది. అందుకే యోహాను యేసుక్రీస్తును దేవుని గొర్రె పిల్ల అన్నాడు.
ఇక దేవుని గొర్రెపిల్ల రెండో లక్షణం పాప పరిహార బలి గొర్రెపిల్ల. యేసుక్రీస్తు పాప పరిహార బలి గొర్రెపిల్ల వలె యోహాను కనిపించాడండి. Jesus appeared to John as the lamb for burnt offerings sacrificed in the temple every morning and every evening. చూడండి, బాప్తిస్మ యోహాను ఒక యాజకుని కొడుకు. అతడి తండ్రి జకర్యా అబియా వర్గానికి చెందిన యాజకుడు. కాబట్టి బలుల గురించి బాప్తిస్మ యోహానుకు తెలుసు. తన తండ్రి నుండి అతడు విని ఉంటాడు. తన తండ్రితో కలిసి వెళ్ళి చూచి ఉంటాడు. ప్రతిరోజు ఉదయము ఒక గొర్రెపిల్ల, సాయంత్రం ఒక గొర్రెపిల్ల ప్రజల పాపాల నిమిత్తం యెరూషలేము దేవాలయంలో దహన బలిగా అర్పించబడుతూ ఉండేవి. ఈ నియమాన్ని స్వయంగా దేవుడే మోషే ద్వారా ప్రజలకు ఇచ్చాడు. నిర్గమకాండం 29వ అధ్యాయం 38 నుండి 42 వచనాల్లో దీన్ని మనం చదువుతాం. ఆ విషయం యోహానుకు తెలుసు. అయితే యేసుక్రీస్తుని చూపిస్తూ ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని బాప్తిస్మ యోహాను అనడంలో అంతరార్థం ఇదే. ప్రజల పాపాల పరిహారం నిమిత్తం దేవాలయంలో ప్రతిరోజు గొర్రెపిల్ల బలి ఇవ్వబడుతుంది. కానీ దేవుని గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తులోనే లోక పాపముల పరిహారం కోసం నిజమైన బలి అర్పించబడుతుంది అని అతడు ఆ రోజు నిర్ధారిస్తున్నాడు. అందుకే హెబ్రీయులకు రాసిన లేఖలో అపోస్తలుడు అన్నాడు, ప్రతి యూదయ యాజకుడు అనుదినము అర్చన వనర్చుచు ఒకే రకమగు బలులనే పదే పదే అర్పించుచుండును. కానీ ఆ బలులు ఏనాటికి నీ పాపములు తొలగింపలేవు. అట్లుకాక క్రీస్తు సర్వకాలమునకు సరియగు పాప పరిహారార్థమైన ఒకే ఒక బలిని సమర్పించును. హెబ్రీయులకు రాయబడిన లేఖ 10వ అధ్యాయం 11, 12 వచనాలు. లోక పాప పరిహారార్థమైన బలి యేసుక్రీస్తులోనే జరుగుతుంది. ఆయన స్వీయ బలి సమర్పణ లోకానికి రక్షణ. ఆ విషయాన్ని చూచిన యోహాను యేసుక్రీస్తును దేవుని గొర్రెపిల్ల అని ప్రకటించాడండి. ఇక దేవుని గొర్రెపిల్ల మూడవ లక్షణం శ్రమల ద్వారా రక్షణ తెచ్చిన బలి గొర్రెపిల్ల. Jesus appears as the lamb that saves the mankind. యూదుల రక్షణ చరిత్ర బలి గొర్రెపిల్ల చుట్టే తిరుగుతుంది అని మనం చెప్పుకున్నాం కదా. Salvation history was knit around the lamb that saved mankind from sin and death. సోదరులారా, యేసుక్రీస్తుని చూడగానే ప్రాముఖ్యంగా ప్రవక్తల లేఖనాల్లో బలి గొర్రెపిల్లను గూర్చిన వర్ణన బాప్తిస్మ యోహాను జ్ఞప్తికి వచ్చి ఉంటుందండి. ఆ వర్ణన యేసుక్రీస్తుకు సరిపోలుతున్నట్లు యోహాను కనిపించింది.
యిర్మీయా ప్రవక్త రాస్తాడు, నా మట్టుకు నేను తనను తోలుకొని పోవు వారిని నమ్మి వధ్యస్థానమునకు వెళ్ళు గొర్రె పిల్లవలే ఉంటిని అని. 11వ అధ్యాయం 19వ వచనం. ఇక యెషయా ప్రవక్త అయితే అతడు వధ్యస్థానమునకు కొనిపోబడు గొర్రె పిల్లవలెను, ఉన్ని కత్తిరింపబడు గొర్రెవలెను మౌనముగా ఉండెనే కాని నోరు తెరవలేదు అని. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 7వ వచనం. గొప్ప సాదృశ్యాలను ప్రవక్తలు వర్ణించారండి. ఈ ప్రవక్తలిద్దరూ గొప్ప దర్శనాలను చూశారు. ప్రేమతో మౌనంగా శ్రమలను భరిస్తూ తన స్వీయ బలి ద్వారా మానవాళిని పాపముల నుండి విమోచించే రక్షకుణ్ణి వాళ్ళు ఆ దర్శనాల్లో చూచారు. భక్తుడైన దావీదు 1000 సంవత్సరాలకు ముందే బాధమయ సేవకుడైన క్రీస్తు మరణాన్ని 22వ కీర్తనలో కళ్లకు కట్టినట్లు వర్ణించాడండి. యేస్వామి శిలువలో వేలాడుతున్నప్పుడు కలువరిపై జరిగిన ఆ సంఘటనలను దావీదు చూచినట్లు అన్నీ పోసగుచ్చి వర్ణించాడు. నా దేవా, నా దేవా, నన్నేల చేయి విడిచితివి, నేను ఆపదలలో ఉన్నాను, నా వైపు చూచిన వారెల్లా నన్ను గేలి చేయుచున్నారు. ఇతడు ప్రభువును నమ్మెను, ప్రభు ఇతనిని రక్షించునేమో చూతుము అనుచున్నారు. వారు నా బట్టలను తమలో తాము పంచుకొనుచున్నారు, నా దుస్తుల కొరకు చీట్లు వేసుకొనుచున్నారు అంటూ దావీదు మెస్సయ శ్రమలను కళ్ళ కట్టినట్లు వర్ణిస్తూ ఉన్నాడు. సోదరులారా, యేసును చూచినప్పుడు బాప్తిస్మ యోహానుకు ఆ సాదృశ్యాలన్నీ జ్ఞాపకం వచ్చి ఉంటాయి. ఆ దర్శనాల ప్రవచనాలు నెరవేరు కాలం వచ్చిందని యోహాను గ్రహించి ఉంటాడు. కాబట్టి ఆ సంగతులను గుర్తు చేస్తూ ప్రవక్తలు దర్శించుకున్న గొర్రెపిల్ల, దావీదు భక్తుడు వర్ణించిన పుణ్య పురుషుడు ఈయనే. ఈయన తన శ్రమలు మరణం ద్వారా లోకాన్ని రక్షిస్తాడు, ఆ గొర్రెపిల్లను చూడండి అంటూ ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని తన శిష్యులతో అన్నాడు. అందుకే యెషయా ప్రవక్త వర్ణించిన వధకు తేబడు గొర్రెపిల్ల అన్న వర్ణన క్రైస్తవ లోకాన్ని హృదయాన్ని హత్తుకుని పోయిన గొప్ప సాదృశ్యం అయ్యింది. తన శ్రమల ద్వారా దేవుని గొర్రెపిల్ల పాపమును విమోచిస్తూ ఉన్నారు. అందుకే బాప్తిస్మ యోహానుకు యేసుక్రీస్తు దేవుని గొర్రెపిల్లగా దర్శనమిచ్చాడు. ఇక దేవుని గొర్రెపిల్ల నాలుగో లక్షణం వీరత్వానికి విజయానికి చిహ్నమైన గొర్రెపిల్ల. To John, conquering majesty and power appeared in Jesus. సోదరులారా, యూదుల సాంప్రదాయంలో శిరస్సు మీద కొమ్ము ఉన్న గొర్రెపిల్ల వీరత్వానికి విజయానికి చిహ్నంగా ఉండేది.
గొప్ప యుద్ధవీరుణ్ణి యూదులు కొమ్ము ఉన్న గొర్రెతో పోల్చేవాళ్ళు. పాత నిబంధన క్రొత్త నిబంధన మధ్యకాలంలో యూదా ప్రజలు అనేక శ్రమలు అనుభవించారండి. అన్ని దేశాల దాడులకు గురయ్యారు, పెక్కు హింసలు పడ్డారు. దానిని మక్కబీయుల కాలం అని పిలుస్తారు. అయితే ఆ మక్కబీయులు యూదా ప్రజలను శత్రువుల దాడుల నుండి రక్షిస్తూ తమ దేశాన్ని, దేవాలయాన్ని కాపాడుకున్నారండి. వాళ్లల్లో యూదా మక్కబీయుడు అనేవాడు అగ్రగణ్యుడు. అతని వీరత్వాన్ని వర్ణిస్తూ కొమ్ము ఉన్న గొర్రెతో యూదులు పోల్చారు. బాప్తిస్మ యోహాను యేసుక్రీస్తును శిరస్సు మీద కొమ్ము కలిగిన గొర్రెపిల్లతో పోలుస్తూ విజయానికి వీరత్వానికి చిహ్నము నజరేయుడైన యేసుక్రీస్తే అని చెప్తూ ఇదిగో దేవుని గొర్రెపిల్ల అంటూ తన శిష్యుల ఎదుట ప్రకటించాడండి. చూడండి, ఇక బాప్తిస్మ యోహాను ఈ మాటలు అన్నప్పుడు ఆయన శిష్యుల్లో ఇద్దరు యేసును వెంబడించారట. వాళ్ళల్లో ఒకడు ఆంద్రియ, రెండో వాడు అపోస్తలుడైన యోహాను, సువార్తికుడైన యోహాను. ఈ సువార్తికుడైన యోహానును బాప్తిస్మ యోహాను అన్న మాటలు జీవితాంతం వెంటాడాయండి. అతడు శతాధిక వృద్ధుడై పత్మోస్ ద్వీపంలో బందీ అయిన కాలంలో అనేక దర్శనాలను చూచాడు. ఆ అనుభవాలను ప్రకటన గ్రంథం రూపంలో, దర్శన గ్రంథం రూపంలో అతడు నిక్షిప్తం చేశాడు. ఇక దేవుని గొర్రె పిల్ల అన్న పదాన్ని ఈ యోహాను గారు ఈ ప్రకటన గ్రంథంలో నుండి 29 సార్లు ప్రస్తావించాడండి. అంటే అది అతన్ని ఎంతగా ప్రభావితం చేసిందో మనం ఊహించవచ్చు. సోదరులారా, దేవుని గొర్రెపిల్ల క్రీస్తు మన జీవ నాడి, మన జీవ నిధి. ఆ దర్శనాల్లో అపోస్తలుడైన యోహాను కొమ్ములున్న గొర్రెపిల్లను చూశాడు. అతడు వర్ణిస్తున్నాడు, అప్పుడు ఆ సింహాసనం మధ్య ఒక గొర్రెపిల్ల నిలిచి ఉండుట కనుగొంటిని. అది 4 జీవుల చేత పెద్దల చేత పరివేష్టింపబడి ఉండెను. ఆ గొర్రెపిల్ల వధింపబడినట్లు ఉండెను. అది 7 కొమ్ములను 7 కనులను కలిగి ఉండెను. సింహాసనాసీనుడైన వ్యక్తి కుడి చేతి నుండి ఆ గొర్రెపిల్ల గ్రంథమును గ్రహించెను. ఆయన దానిని తీసుకున్నప్పుడు ఆ 4 జీవులు 24 పెద్దలు ఆ గొర్రెపిల్ల ముందు సాగిలపడిరి. దర్శన గ్రంథం 5వ అధ్యాయం 6, 7, 8 వచనాలు. సోదరులారా, 7 కొమ్ములు కలిగి వధింపబడిన ఆ గొర్రెపిల్ల మరెవరో కాదు, యేసుక్రీస్తే. కొమ్ములు కలిగిన గొర్రెపిల్ల విజయానికి వీరత్వానికి చిహ్నమైతేనండి, ఈ లోకాన్ని ఏలుతున్న మృత్యువునే జయించిన యేసుక్రీస్తు కాక మరో విజయ చిహ్నం ఎవరున్నారండి? అందుకే యేసుక్రీస్తే దేవుని గొర్రెపిల్ల. ఆయన మన విమోచకుడు, మన నిత్య జీవ ప్రదాత.
ఆయనకు సొంతమై జీవిద్దాం. ఆయనకే స్తుతి, గౌరవం, వైభవం, ప్రాభవం, మహిమ శాశ్వతములగునుగాక. ఆమేన్. సోదరులారా, చివరిగా బప్తిస్సు యోహాను ఒక మార్మికమైన సంగతిని వాళ్ళు మనకు చెప్తున్నారు. దాన్ని మనం గమనించాలి. యేసుక్రీస్తే దేవుని గొర్రెపిల్ల అని గుర్తించడానికి దేవుడు బప్తిస్సు యోహానుకు ఒక సంకేతం ఇచ్చారండి. నీవు ఎవరిపై పవిత్రాత్మ దిగి వచ్చి ఉండుటను చూచెదవు ఆయనే మెస్సియా అని దేవుడు యోహాన్తో అన్నారు. ఆ సంకేతంలో ఒక మర్మం ఉందండి. దేవుని మాటలు జాగ్రత్తగా గమనించండి. ఎవరిపై పవిత్రాత్మ దిగి వచ్చుటను నీవు చూస్తావో ఆయనే మెస్సియా అని దేవుడు అనలేదండి. ఎవరిపై పవిత్రాత్మ దిగివచ్చి నిలుచుటను నీవు చూచెదవో ఆయనే మెస్సియా అన్నారు. రెండు విషయాలండి. ఆయనపై పవిత్రాత్మ దిగి వస్తుంది, వచ్చి ఆయన మీద నిలిచి ఉంటుంది. అది దేవుడు యోహానుకు ఇచ్చిన సంకేతం. అది మెస్సియాకు సంకేతం. సోదరులారా, దీని అంతరార్థం ఏంటో గుర్తించారా? మన మీదికి పవిత్రాత్మ దిగి రావడం, మనల్ని అభిషేకించడం ముఖ్యమే అయినప్పటికీ అది చాలదండి. ఆయన పవిత్రాత్మ మన మీద నిలిచి ఉండాలి, మనతో వాసం చేయాలి, మనల్ని నడిపించాలి. అది ప్రాముఖ్యం. అది మనం ఆయనకి చెందిన వాళ్ళం అనడానికి, రక్షించబడిన వాళ్ళం అనడానికి గుర్తు. మనం బాప్తిసం పొందినప్పుడు పవిత్రాత్మ మనపైకి దిగి వస్తున్నారు, మనల్ని అభిషేకిస్తున్నారు. అయితే తర్వాత కూడా ఆయన మనతో ఉంటున్నారా? మన మీద నిలిచి ఉంటున్నారా? మనతో వాసం చేస్తున్నారా? మనల్ని నడిపిస్తున్నారా? మనం ఆయన నడిపింపులో జీవిస్తున్నామా? ఇవి ప్రాముఖ్యమండి. మన జీవితాలను ఒకసారి పరిశీలించుకోవాలి. మనల్ని అభిషేకించి క్రీస్తుకు సొంతం చేసిన పవిత్రాత్మ మన జీవితాల్లో నిలిచి ఉండి మనల్ని నడిపిస్తే మనం ఎలా ఉంటామో పౌలు మహర్షి చక్కగా చెప్పాడు. ఆత్మయే మిమ్ము నడిపించినచో మీరు శరీర కార్యములకు దూరముగా ఉండుడి. శరీర కార్యములేవనగా జారత్వం, అపవిత్రత, కాముకత్వం, విగ్రహారాధన, మాంత్రిక శక్తి, శత్రుత్వం, కలహము, అసూయ, క్రోధము, స్వార్థము, కక్షలు, త్రాగుబోత్తనం. గలతీలకు రాసిన లేఖ 5వ అధ్యాయం 19, 20, 21 వచనాలు. ఇవన్నీ శరీర కార్యాలు. పవిత్రాత్మ తమ జీవితాలలో నిలిచి ఉన్నవారు ఈ దుర్మార్గాలకు దూరంగా ఉంటారండి. ఈ గుణాలు మనలో లేకపోతే మనం పవిత్రాత్మను మన జీవితాల్లో నుండి బయటకు నెట్టివేసామని గుర్తించాలి. దీని గురించి హెచ్చరిస్తూను దేవుని పవిత్రాత్మను విచారమున ముంచరాదు అని అపోస్తలుడు అన్నాడు. ఎఫెసీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయం 30వ వచనం.
పవిత్రాత్మను విచారంలో ముంచే పనులు చేసేవాళ్ళు దేవుని గొర్రెపిల్ల మందకు చెందినవారు కాదండి, గుర్తుంచుకుందాం. పవిత్రాత్మను విచారంలో ముంచేవాళ్ళు దేవుని గొర్రె పిల్ల మందకు చెందిన వాళ్ళు కాదు. సంసోన్ను చూడండి. దేవుడు సంసోన్ను అపారమైన శక్తితో నింపాడు. సంసోను వ్రత తత్పరుడై జీవించినంత కాలం దేవుడు అతనికి తోడుగా ఉన్నారు. కానీ అతడు ఎప్పుడైతే ఆ వ్రత నియమాన్ని మీరి తన తల జుట్టు కత్తిరించుకున్నాడో దేవుడు అప్పుడు అతన్ని విడిచిపోయారు. అతని బలమంతా పోయింది. న్యాయాధిపతుల గ్రంథం 16 అధ్యాయం 20 వచనం. ఆత్మను, పవిత్రాత్మను, తమను అభిషేకించిన పవిత్రాత్మను దూరం చేసుకునేవాళ్ళు, శరీర కార్యాలు చేసేవాళ్ళు, లోకస్తులై జీవించేవాళ్ళు అటువంటి దుస్థితిని తెచ్చుకుంటారు. కాబట్టి మనల్ని అభిషేకించి బలపరిచి క్రీస్తుకు సొంతం చేసే పవిత్రాత్మ మనల్ని వీడిపోకుండా జాగ్రత్త పడదాం. పవిత్రతలో జీవిద్దాం. పవిత్రతలో జీవించటం అంటే ఏంటో కూడా అపోస్తలుడు చెప్పాడు. ప్రేమ, శాంతము, సహనము, దయ, సాత్వికత, పవిత్రత కలిగి జీవించాలి. మన చుట్టూ ఉన్న అభాగ్యులకు సాయపడుతూ జీవించాలి. ప్రార్థనా పరులుగా ఉండాలి. సోదరులారా, మన జీవితాలు క్రీస్తుకు సాక్ష్యం పలకాలి. మన మాటల్లో క్రీస్తు వినిపించాలి, మన క్రియల్లో క్రీస్తు కనిపించాలి. కాబట్టి దేవుని గొర్రెపిల్లకు సాక్షులుగా మనల్ని చేయమని ప్రభువును వేడుకుందాం. ప్రభు కృప సదా మనకు తోడయుండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.